డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో శ్రమదానంతో హ్యాండ్ రైలింగ్ ఏర్పాటు. జీవీఎంసీ అరవై మూడవ వార్డు పరిధి క్రాంతినగర్లో భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో శ్రమదానం చేసి హ్యాండ్ రైలింగ్ను ఏర్పాటు చేశారు. డివైఎఫ్ఐ మల్కాపురం జోన్ కార్యదర్శి ఎస్. వాసు హ్యాండ్ రైలింగ్ను ప్రారంభించి ఆయన మాట్లాడుతూ క్రాంతినగర్ డివైఎఫ్ఐ కమిటీ శ్రమదానం చేసి ఏర్పాటు చేసిన కమిటీ వారికి అభినందనలు తెలిపారు. డివైఎఫ్ఐ స్థానిక సమస్యలపై క్రాంతినగర్ ప్రాంతంలో సుమారు ముప్పై ఐదు సంవత్సరాల నుండి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కొనియాడారు. కొండ ఎక్కి దిగేందుకు పిల్లలు, వృద్ధులు, మహిళలు ఇబ్బందులు చూసి హ్యాండ్ రైలింగ్ ఏర్పాటు చేయడం వలన ప్రజలు డివైఎఫ్ఐ కమిటీ యూత్ కి అభినందిస్తున్నట్లు తెలిపారు. కొండ ప్రాంతంలో ఇల్లు నిర్మించుకున్న వారికి సరైన రహదారి లేక సామాగ్రిని పైకి మోసుకుని వెళ్లడం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలు, కూలీలు జారిపడి ప్రమాదాలకు గురైన సందర్భాలు కూడా ఉన్నాయని తెలిపారు. డివైఎఫ్ఐ కృషితో హ్యాండ్ రైలింగ్ను శ్రమదానం చేసి ఏర్పాటు చేసినందుకు సంతోషం వ్యక్తం చేశారు. డివైఎఫ్ఐ క్రాంతినగర్ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు ఆర్. సమీం, ఎం. కిరణ్ మాట్లాడుతూ గ్రామంలో డివైఎఫ్ఐ కమిటీ సభ్యులతో స్థానిక సమస్యలపై సర్వే చేస్తామని, ఆ చేసినప్పుడు వచ్చినటువంటి ప్రజా సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించే విధంగా డివైఎఫ్ఐ పనిచేస్తుందని, భవిష్యత్తులో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తామని తెలియజేశారు. క్రాంతినగర్ గ్రామ ప్రజలు డివైఎఫ్ఐ కమిటీ వారికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. వార్డు ప్రజాప్రతినిధులకు, అధికారులకి ఎన్నోసార్లు మెమోరాండలు, ఫిర్యాదులు చేశాం. ఎవరు పట్టించుకోలేదు. డివైఎఫ్ఐ కమిటీ యూత్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లగానే వెంటనే స్పందించి చెయ్యి వంతెనను ఏర్పాటు చేశారని స్థానిక ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ శ్రమదాన కార్యక్రమంలో డివైఎఫ్ఐ సభ్యులు G Naresh, G Ramakrishna, K Nagesh, G Dasu, J Koti, S Naveen, S Nagendra, S Nani, D Prem, C H Suresh, M Mosi, P Bhaskararao, S Tatabujji, D Ganesh, P Srinu, S Raviteja, S Gauri Naidu, J Rakesh తదితరులు పాల్గొన్నారు.